అంబటి రాంబాబు గారు రాజధాని మీద వ్యాఖ్యలు చేశారు. మీసాలకి సంపెంగ నూనె ఎందుకు, మింగమెతుకు లేదు, ప్రపంచ స్థాయి రాజధాని మనకెందుకు అని చెప్పి అంటున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు ఒక అభద్రతా భావానికి గురయ్యారు వైసీపీ దొంగల ముఠ. ఎందుకంటే వాళ్ళకి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఏ విధంగా నడపాలి, పరిపాలన ఏ విధంగా కొనసాగించాల్సి ఉంది. వాళ్ళు గతంలో వాళ్ళకి మైండ్ సరిగ్గా పనిచేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ విలాసాలు, వాళ్ళు డ్యాన్స్లు వేసుకోవటం, వాళ్ళు ఆ పని చేసిండు అమ్మ అంబటి రాంబాబు. ఇప్పుడు అదే కోవలో ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి పదంలో ఉంది. ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా చంద్రబాబు గారే ముఖ్యమంత్రిగా ఉంటారు ఈ రాష్ట్రానికి, మా మనుగడ మేము కాపాడుకోవాలనే ఒక ఆలోచన విధానంతో ఆయన ఆ డైలాగులు కొడుతున్నాడు.
అంటే మాక్ అసెంబ్లీ మీద కూడా వాళ్ళు అసెంబ్లీ స్పీకర్ స్థానాన్ని, అసెంబ్లీలో స్పీకర్ స్థానాన్ని అలా ఎలా ఇస్తారు పిల్లలకి, అపవిత్రం చేశారు అన్నట్టు మాట్లాడారు.
పిల్లల్ని గౌరవించడం, పిల్లల్ని దీవించడం కూడా వాళ్ళకి చేత కాదు. ఈ లెక్కన పిల్లల చేత కూడా ఏంది వాళ్ళని పిల్లల్ని కూడా డైవర్ట్ చేయడానికి వాళ్ళు ఆ రకంగా మాట్లాడుతున్నారు. పిల్లలు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, మనం రేపు మనం ఒక పౌరుడిగా మన రాష్ట్రానికి మనం ఏం సేవ చేయాలి, గతంలో పాలకులు ఏం చేశారు, ఇప్పుడు పాలకులు ఏం చేయాలి, ఇంకా కొద్ది గొప్ప తెలియని వాళ్ళకు కూడా మాకు అసెంబ్లీ పెడితే అది అవగాహన చేసుకుని పిల్లలే సరైన పద్ధతిలో మాట్లాడారు. మేము కూడా ఒక బాధ్యతగా పనిచేయాలని ఒక గుర్తొచ్చింది అనేది లోకేష్ గారు ఇచ్చేపించారు.
అంటే వాస్తవానికి అసెంబ్లీలో పెట్టలేదు, అది బయట పెట్టారనే విషయం రాంబాబు గారికి తెలియదు అంటారా?
అది తెలియదుగా అసలు అట్లాంటివి వాళ్ళు పెట్టుకోరు కదా, వాళ్ళకి అసలు గుర్తురాదు, ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళంతా గతంలో పరిపాలన ఏ విధంగా ఇప్పుడు రాజధానిని కానీ, మరి మద్యం మాఫియా కానీ, శాండ్ మాఫియా కానీ, మరి గ్రావెల్ మాఫియా కానీ ఏ విధంగా చేశారో ఇంక వాళ్ళకి అయ్యే గుర్తొస్తాయి. కానీ రాష్ట్ర అభివృద్ధి, మన రాజధాని మనకు ఉండాలి, మనం నిరుద్యోగ సమస్య తీరవాలి అనేవి ఏం ఉండవు.
అంటే సజ్జల గారు అవినీతి పరులు, ఆయన చంద్రబాబు గారు ఆయన కేసులు ఆయనే తీసేసుకుంటున్నారు, మేము వచ్చి మళ్ళీ కేసులు ఓపెన్ చేస్తామండి.
అసలు దాంట్లో నిజం లేకుండా ఆయన కేసులు ఏం పెడతాడు? ఇప్పుడు ఈ పరిపాలన విధానంతో వెళ్ళిపోతాడు బాబు గారు అనే వ్యక్తి. ఎందుకంటే ఆయనకి ముఖ్యం రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. ఆయనకి రాష్ట్రానికి ఏదైనా కానీ అన్ని రాష్ట్రాల కాడికి నా రాష్ట్రం ముందు ఉండాలనేది అతనికి ఒక సొంత ఇమేజ్ ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమం వెళ్ళిపోతాడు. సజ్జల రామకృష్ణారెడ్డి, అంబటి రాంబాబు ఇంకా వాళ్ళంతా ఇప్పుడు ఏమేం చేశారో ఉందగా అక్కడ ఎర్రచందనం కానీ మొత్తం వాళ్ళే కదా మాఫియా మొత్తం, ఇంకా మాఫియాకి సంబంధించిన బ్యాచ్ అది.
అయితే ఏం పట్టించుకోవట్లేదు రైతుల్ని, హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, ఫ్లైట్లోనే తిరుగుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఫ్లైట్లోనే తిరుగుతున్నారని చెప్పండి.
వాళ్ళకి కళ్ళు కూడా కనపడట్లేదేమో మరి. రోజు రాష్ట్రం కోసం ఏదన్నా విదేశాలకు పోయి మన రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడం కోసం, మరి పరిశ్రమలు ఏర్పాటు చేయడం కోసం, మరి ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయడం కోసం నిరంతరం రోజుకి ప ఇదివరకు పద్దెనిమిది గంటలు, ఇప్పుడు బాబు గారికి రోజుకి టైం సరిట్లా, పద్దెనిమిది గంటలు కూడా సరిపోవట్లే ఆయనకి. ఏంది ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి కోసమే.
ఇప్పుడు ఉన్న ఇప్పుడున్న ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ మీరు చేసిన పనికి రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైన దాన్ని మళ్ళీ గాడిలో పెడుతుండ్రు. మీరు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసిపోయారు. ఒక్కొక్క మనిషికి మీద ఎంత పడుతుంది తలకాయ మీద? అవన్నింటినీ మరి ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు బాబు గారు.
మేము సంక్షేమం అందించాము ప్రజలకి, సంక్షేమం ఏమి పట్టట్లేదు, మేము గతంలో మేము బటన్ నొక్కామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దాన్ని మీరు ఎలా చూస్తారు?
సంక్షేమం అభివృద్ధి రెండు చేస్తున్నాం ఇప్పుడు మేము. వాళ్ళు రోడ్లు పరిస్థితి ఒక్క రోడ్డు కూడా ఇలా మేము రోడ్లు చేస్తున్నాం, సంక్షేమం ఇస్తున్నాం. మేము సంక్షేమం ఇది ఎక్కడ ఇవ్వట్లేదు, దేనికి ఇవ్వట్లేదు. తల్లికి వందనం వేసాం, మళ్ళీ స్త్రీ శక్తి బస్సులకి ఇచ్చాం, మరి దీపం పథకం మహిళలకి దీపం పథకం ఇచ్చాం. మరి పెన్షన్ని మీరు రెండు వందల యాభై పెంచడానికి ఒక ఐదు సంవత్సరాలు పట్టింది. రెండు వందల యాభై పెంచుకుంటా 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 అన్నాడు. అది పెంచాకల్నే నా ఐదు సంవత్సరాలు పట్టింది. మేము రాంగ్లోనే నాలుగు వేలతో పాటు మళ్ళీ ఎన్నికల్లో ఉన్న మూడు నెలలే కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత చంద్రబాబు గారిది, తెలుగుదేశం పార్టీది. ఇలా నిరుద్యోగుల సమస్య పదహారు వేల మూడు వందల నలభై నాలుగు పోస్టులు మరి ఒక సంవత్సరంలో డిఎస్సి రిలీజ్ చేసి మళ్ళీ ఈనాడు డిఎస్సికి మళ్ళీ సిద్ధమైంది. మళ్ళీ ఏపీపీఎస్ ద్వారా ప్రతి ఒక్క నిరుద్యోగులకి ఉద్యోగాలు అధికారికంగా గవర్నమెంట్ ప్రభుత్వ పరంగా ఇస్తున్నాం.
గుడి విషయంలోకి వచ్చేసేటప్పటికి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అదేదో గుడి అన్నారు, అంటే గుర్తించట్లేదంటారా టీటీడీ ఆయన?
ఆయనగా ఇప్పుడు దేవుళ్ళు ఇప్పుడు హిందూ ముస్లిం క్రిస్టియన్ మొత్తం ఒకటిగానే భావిస్తాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఇంకా ఏ రకంగా అది అది ఆయన అవివేకానికే వదిలేస్తారు. ఎందుకంటే అది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి చేసిన వాళ్ళు ప్రజలందరూ తన సొంత మనుషులుగా భావించుకోవాలి తప్ప ఏంది తిరుపతి దేవస్థానం తెలియదు, మరి అక్కడ దర్గాలు తెలియదు అంటే అది ప్రజలు ఈసారి తగిన బుద్ధి చెబుతారు మళ్ళీ లైన్ మీదకి వచ్చినాక దానికి ఆ మాటలకి. ఎర్రచందనం మీద భూములు అమ్మటం, మరి ప్రభుత్వ ఆస్తులన్నీ కొల్లగొట్టడం తెలుసు ఆయనకి. తిరుపతి దేవస్థానం భూములు ఎన్ని అమ్ముకున్నారు ఏంది, దానిలో మంత్రుల్ని మరి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం దానిలోనే పెట్టుకున్నాడు. ఆయనకి తెలియదు అన్న తిరుపతి దేవస్థానం గురించి.
ఈ పరకామణి కేసుని ఉద్దేశపూర్వకంగా తెచ్చారు, కవర్ చేయడానికి, డైవర్ట్ చేయడానికే ఇవి ఇలాంటి కేసులను తెస్తున్నారని చెప్పి జగన్ గారు పదే పదే అన్నారు. మీరు ఎలా చూస్తారు?
వాళ్ళంతా కేసుల్లో కూరుకుపోతారండి. ఇంకా గత రానున్న రోజులు కూడా వాళ్ళు చేసిన అవినీతి ఆరోప అవినీతి అక్రమ కేసులు పెట్టినవి కూడా మొత్తం బయటకు వస్తాయి. వాళ్ళందరూ లోపల పోవటం ఖాయం.
గూగుల్ నేనే తెచ్చాను, క్రెడిట్ నాకు ఇవ్వాలన్నారు.
జనం నవ్వుతారు, ప్రజలు నవ్వుతారని చెప్పు. ఆ మాట పొద్దాకలు అనకమానండి, ప్రజలు నవ్వుతారు. ఏంది ఆ గూగుల్ డేటా నేను తెచ్చానని. అసలు ఆ గూగుల్ ఎందుకన్నా ఆయన మళ్ళీ ఆ మాట మారితే ప్రజలు అది ఎందుకంటే అన్ని ఛానళ్ళు పనిచేస్తున్నాయి, ప్రజలు చాలా ఇదయ్యారు. అది దానికి అది కరెక్ట్ కాదని చెప్పండి. ఎందుకంటే
అయితే జగన్ గారు సంఖ్య పాలన మాది అన్నారు, రప్ప రప్ప అంటున్నారు కార్యకర్తలు, వాళ్ళ కార్యకర్తలు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
అది ఒక రాజ్యాంగ విరుద్ధమైన మాట, భాష అది. ఏంది ఆ భాష మాట్లాడే ఒక సీఎం రేంజ్లో చేసి, సీఎం పదవి చేసి, మంత్రి పదవులు చేసి, ఒక రాజ్యాంగ పదవులు అనిపించిన వాళ్ళు ఆ మాట మాట్లాడిన వాళ్ళని చట్టపరంగా చర్య తీసుకోవాలి, వాళ్ళని శిక్షించాల్సి వచ్చింది తొందరలో.
పవన్ కళ్యాణ్ గారి మీద రెక్కీ ప్రయత్నం జరిగింది ఆయన్ని అని చెప్పి నిఘా వర్గాలు అంటున్నాయి. దీని మీద మీ స్పందన ఏంటి? ప- పవన్ కళ్యాణ్ గారి ఆపద ఏదో ఉంది అని చెప్పి.
ఏదన్నా కానీ ఇంకా ఆపోజిట్ వర్గం వాళ్ళే కానీ పవన్ కళ్యాణ్ గారిని ఏదన్నా రకంగా ఇది చేయాలని పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీలో క్రియాశీల అదే కూటమి ప్రభుత్వంలో క్రియాశీలక పాత్ర పోషిస్తాడు. ఆయనకేమీ కూడా కాదు.
లోకేష్ గారు లోకేష్ గారు ఆయన ప్రయాణ ఖర్చులన్నీ భారీగా ఉన్నాయి అని చెప్పి అన్నారు. అయితే ఆ, సొంత ఖర్చులు పెట్టుకుంటున్నారని చెప్పి ఆర్టీఏలో వచ్చింది. ఆ, టోటల్గా మీ విషయాన్ని ఏంది- ఎలా చూస్తారు మీరు?
లోకేష్ గారు అంత విలాసాలకు పోడు, లోకేష్ గారికి పోవాలన్న ఆలోచన కూడా రాదు. అదంతా ఒక భ్రమ. ఏంది ఏదైతే ప్రభుత్వ పరంగా కానీ మరి అతని వ్యక్తిగతంగా కానీ దేనికి పట్టాలో దానికే వాడతారు లోకేష్ గారు. ఆయన వ్యక్తిగతంగా పోయేటప్పుడు ప్రభుత్వ ఖర్చులు ఏమి వాడడు. ఆయన వాళ్ళ ఫ్లైట్లో నలుగురు నెక్సుకొని పోయి ఖర్చు పెట్టినట్టు అట్లా చేయడు. జగన్మోహన్ రెడ్డి ఫ్లైట్లో ఆడుకున్నాడు కదా అప్పుడు. అట్లాంటి ప్రభుత్వ పరంగా ఎటువంటి నష్టం వాటిల్లో చేసే అలవాటు మరి చంద్రబాబు గారి వంశంలో లేదు.
కల్తీ మద్యం కేసు కల్తీ మద్యం కేసులో మొత్తం ఈ నిందితుల్ని అమాయకుల్ని కేవలం ఇరికించారు దీనిలో, అది టీటీడీ కూడా చేస్తుంది అది అని చెప్పి వైసీపీ వర్గాలు అంటా ఉన్నాయి.
వైసీపీ వాళ్ళు కల్తీ మద్యం వాళ్ళు వచ్చిన కాడ నుంచి కల్తీ మద్యంతో ఎంతమంది తాలిబొట్లు తెగిపోయినాయండి పేదవాళ్ళే. చీప్ లిక్కర్ తాగి చీప్ లిక్కర్లో కల్తీ మద్యం చేసింది వాళ్ళు. ఇంకా అదే బ్రాండ్లు కొనసాగించడానికి ఇంక ఇక్కడ కుదరదు. దానికి స్వస్తి పలికిండు చంద్రబాబు గారు. గతంలో మందు వాళ్ళు తయారు చేయడం వల్ల ఈ కల్తీ మద్యం అనేది వాళ్ళు చేశారు కాబట్టి, ఆ పని చేశారు కాబట్టి వాళ్ళు ఆ శిక్ష అనిపిస్తారు. కల్తీ మద్యం వాళ్ళు తయారు చేశారు కాబట్టి వాళ్ళు అనిపిస్తారు.